వివేకానంద పాఠశాలలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. బుచ్చిరెడ్డిపాలెం నగరం వివేకానంద పాఠశాలలో పూర్వ విద్యార్థులు రెండు వేలు రెండు వేల ఒకటి బ్యాచ్ సమక్షంలో డాక్టర్ సర్వేపల్లి జయంతిని పురస్కరించుకుని జరుపుకునే ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు రాజశేఖర్ రెడ్డి, ఆనందబాల, సుబ్రహ్మణ్యం మొదలియార్, సర్దార్ మాల్యాద్రి, వీరారెడ్డి, కృష్ణ ప్రసాద్ మరియు ఉపాధ్యాయులు రామసుబ్బారెడ్డి, మహేష్, గోపి తదితరులు పాల్గొన్నారు.
Sir one minute. Sir అన్నా. Sir okay sir. Okay sir. Sir okay sir. అన్నా ఇటు చూడండి. రైట్.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం మనందరం కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయుడిగా ఉండి ఈ దేశానికి అత్యున్నత పదవిలో అధిరోహించాడు కాబట్టి ఆయన యొక్క సరి సేవ గుర్తించి ప్రభుత్వము ఆయన జన్మదినాన్ని టీచర్స్ డే అనే యొక్క పేరుతో పెట్టింది. అప్పటి నుంచి మొత్తం దేశంలోని ఆల్ ఇండియా అందరూ కూడా ఈరోజు ఆయన పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అందరము అందరూ ఉపాధ్యాయులు కూడా ఆయన అడుగుజాడలు నడవాలని, ఆయన మార్గంలో సమా ఆయన ఒక ఉపాధ్యాయుడిగా ఉండి ఎంతో మార్పు తెచ్చాడు యూనివర్సిటీలలో, స్కూల్స్లో. కాబట్టి అలాంటి గొప్ప విద్యను అందించి ఈనాటి ఈ యువతరం విద్యార్థిని విద్యార్థులకు రేపటి పౌరులుగా తీర్చిదిద్దాలా, మరి దేశానికి ఉపయోగపడేటువంటి మంచి విద్యార్థులుగా తయారు చేయాలని మాకు ఆ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మేము అందరం కోరుకుంటున్నాము.
సామాన్య కుటుంబంలో పుట్టి.